ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, ప్రతిరోజు ఈ మాటలు వినండి. ఈ మాటలు నిన్ను లేవనెత్తేవి, బలపరిచేవి, ధైర్యపరిచేవి. ఎందుకంటే మన ప్రభువు మన జీవితంలో ఆశ్చర్యకార్యం తప్పకుండా చేస్తాడు. నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు, నిన్ను ఎప్పటికీ త్రోసేయడు. మీకు ఒక ఉదాహరణ సంగతి చెప్తాను. ఒక ఊర్లో ఒక కుటుంబం ఉందంట. ఆ చిన్న ఒక బాబు ఆడుకుంటా ఉంటే ఆ ఇంట్లో ఒక చిన్న పాంపిల్లు వచ్చిందంట. అది చూసి ఆ అబ్బాయికి చాలా నచ్చిందంట. నచ్చడం బట్టి అది జాగ్రత్తగా ఇంట్లోకి తీసుకెళ్ళి పెంచుకుంటున్నాడు. పెంచుకుంటా పెంచుకుంటా ఈ బాబు పెరుగుతూ ఉంటే అది కూడా పెద్ద అవుతూ ఉందంట. చూడండి, అది పెంచుకొని పాలు పెడుతున్నాడు. దానికి ఇష్టమైనవన్నీ పెడతా ఉంటే బాగా తిని చాలా పెద్దది అయిపోయిందంట. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఎఫెసీ రాసిన పత్రిక 4వ అధ్యాయం 27వ వచనం, అపవాదికి చోటు ఇయ్యకుడి. దేవునికి స్తుతి కలుగును గాక. ఏంటండి, అపవాదికి చోటు ఇవ్వమన్నాడు, ఇవ్వద్దన్నాడు, ఇవ్వకూడదన్నాడు. కానీ ఆ బాబు ఆ పెంచుకోవడం పెంచుకోవడం చాలా పెద్ద అయిపోయింది. ఒకసారి ఆ బాబు కూడా పెద్ద అయిపోయాడు. ఇంట్లో పడుకుంటే అది మొత్తం చుట్టేసి ఆ అబ్బాయిని చంపేసింది. తప్పెవరిది? ఆ అబ్బాయిని ఆ పామును ఎందుకు పెంచుకోవాలా, ఎందుకు చేర్చుకోవాలా? చేర్చుకోవలసినవి మాత్రమే చేర్చుకోవాలి. ఆ ప్రమాదకరమైనవి ఎప్పుడైతే నువ్వు చేర్చుకుంటావో అది నువ్వు చిన్నదే అనుకుంటావు ఫస్ట్, ఈ పాపం చిన్నదే కదా అనుకుంటావు. అది పెరిగి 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 నిన్ను హతమార్చి పడేస్తుంది. ఈరోజు మన జీవితంలో దేవుని వాక్యానికి మాత్రమే చోటుండాలి, దైవ సంబంధమైన వాటికే చోటుండాలి. మరి ఏ దానికి చోటిచ్చినా ఒకానొక దినమున అది నీకు ఉరి కావచ్చు, ఒకానొక దినమున అది నీకు ప్రమాదం కావచ్చు, నీ భక్తి మార్గాన్ని చెరిపేయచ్చు. నువ్వు ఎవరితో స్నేహం చేయాలనో, భక్తులతో స్నేహం చేస్తే నీలో ఇంకా భక్తి పెంపొందింప పెరగడం జరుగుతుంది. భక్తిహీనులతో చేస్తే నీ భక్తి రోజు రోజుకు దిగజారిపోతుంది, రోజు రోజుకు నువ్వు నిర్వీర్యమైపోతుంది, రోజు రోజుకు నీకు ప్రార్థన ఉండదు, ఆరాధన ఉండదు. ఈరోజు ఏం వెళ్తావు లేదా చర్చికి, రేపు వెళ్ళొచ్చు కదా, మనం ఎంజాయ్ చేద్దాం అన్నట్లుగా వాళ్ళ మాటల్లో నువ్వు వినాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్త. ఈ అబ్బాయి ఆ పామును పెంచుకున్నట్టు ఒకవేళ నీ హృదయంలోకి ఏదైనా చేర్చుకున్నావేమో, చిన్నదే అనుకుంటున్నావేమో, ఇదేమవుతుంది అనుకుంటున్నావేమో, ఒకవేళ నీ జీవితంలో అదే నువ్వు ఆస్వాదిస్తే అదే నీ పతనానికి దారితీస్తుంది. యేసుక్రీస్తు ప్రభుతో నువ్వు ఎంత సహవాసం చేస్తావో చెయ్యి, దేవుని సన్నిధిలో ఎన్ని గంటలు గడుపుతావో గడుపు, పరిశుద్ధులతో కూర్చొని ఎంతసేపు మాట్లాడతావో మాట్లాడు, నీకు ఏ ప్రమాదం ఉండదు. కానీ ఎప్పుడైతే అపహాసకుల దగ్గర కూర్చొని, భక్తిహీనుల దగ్గర కూర్చొని నీకేం జరుగుతుంది తెలుసా? నీ భక్తి కరిగిపోతుంది. మైనపు ఒత్తిని ముట్టిస్తే ఎలా కరిగిపోతుందో అలా నువ్వు భక్తిలో కరిగిపోతావు. జాగ్రత్త. అందుకే ప్రభు అంటున్నాడు, అపవాదికి చోటు ఇవ్వకు.
వాడికి కొంచెం ఇచ్చావా మొత్తం ఆక్రమించి పడేస్తాడు. నీలో ఉన్న భక్తినంతా వాడు నమిలి మింగేస్తాడు. అందుకే శిష్యులు బహు జాగ్రత్తగా ఉన్నారు. జాగ్రత్తగా ఉండి ఆయన మాటలే వింటున్నారు, ఆయన్నే ధ్యానిస్తున్నారు, ఆయన్నే పూజిస్తున్నారు. ఎక్కడ ఏ దానికి చోటు ఇవ్వకుండా ఉన్నారు కాబట్టి వారు వెలిగించబడ్డారు. అనేకులను వెలుగైన తన మార్గంలోకి నడిపించారు. అందుకే నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు. ప్రభు నిన్ను కూడా చూస్తున్నాడు. అప్పుడు ప్రభు నిన్ను దీవిస్తాడు, హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు. మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మేలు. అట్టి కృప ప్రభు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు పాపమునికి ఎక్కడా చోటు ఇవ్వకూడదు, అపవాదికి ఎక్కడా చోటు ఇవ్వకూడదు. వాడికి కొంచెం ఇస్తే ఆక్రమించేస్తాడు, నిన్ను చెడిపేస్తాడు. యేసుతో సహవాసం చేయనివ్వడు, ప్రార్థన చేయనివ్వడు, దేవుని సన్నిధికి వెళ్ళనివ్వడు. కాబట్టి నీ బిడ్డలందరినీ బహు జాగ్రత్తగా ఉంటకై నీ పరిశుద్ధాత్మ సహాయం అనుగ్రహించమని, ఈరోజంతా నీ బిడ్డల కాపుదల భద్రత అనుగ్రహించి నీ మార్గంలో నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ ఈ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.